హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక గొప్ప అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకైతే రెండు గొప్ప శుభవార్తలను అయితే తెలియచేసిందండి. ఇక మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మన డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి వడ్డీ లేని రుణాన్ని అయితే ఇవ్వనుందండి ఏపీ ప్రభుత్వం. వడ్డీ లేని రుణం అంటే సున్నా వడ్డీతో మన అక్క చెల్లెమ్మలకు రుణాన్నైతే పెంచి ఇవ్వనుందండి ఏపీ ప్రభుత్వం. మనం గతంలో తీసుకున్న రుణాలతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు పెంచి రుణాన్నైతే ఇవ్వనుందండి. ఇక ఎవరైతే పది లక్షల నుంచి యాభై లక్షల లోపు రుణాన్ని తీసుకుంటారో వారికి ఎటువంటి వడ్డీ కట్టనవసరం లేదండి. మన తరపున ప్రభుత్వం అయితే చెల్లించనుందండి. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు జరిగిన మేనిఫెస్టోలో డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు వడ్డీ లేని రుణంతో పాటు పసుపు కుంకుమ కింద పదివేలనైతే మహిళలకు ఇవ్వనుందండి. ఇక్కడ మనం ఒక విషయాన్ని కానీ తెలుసుకున్నట్లయితే మన ఏపీ ప్రభుత్వం మహిళలను ఒక ఉన్నత స్థాయిలో అయితే చూడనుందండి. ఇక దీనితో పాటు మన డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కొంత సాయం మేరకు రుణమాఫీ చేసే ధోరణిగా అయితే మన ప్రభుత్వం వెళుతుందండి. ఈ నిజంగా డ్వాక్రా మహిళలకు సంతోషకరమైన విషయం అని చెప్పుకోవచ్చండి. మొదటిది సున్నా వడ్డీతో రుణం, మరొకటి మన రుణాన్ని కొంతమేరకు మాఫీ చేసే రుణమాఫీ అని చెప్పుకోవచ్చండి. ఇకపోతే మరో విషయం ఏమిటంటే మన డ్వాక్రా మహిళలకు అభయహస్తం అనే పథకం కింద ప్రతి నెల పెన్షన్ రూపంలో ఐదు వందల రూపాయలనైతే ప్రభుత్వం ఇవ్వనుందండి. ప్రస్తుతం కూడా ఈ పథకం కింద కొంతమంది డ్వాక్రా మహిళలు ఈ పెన్షన్ అయితే అందుకుంటున్నారండి. ఎవరైతే ఈ అభయహస్తం అనే పథకానికి దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటున్నారో వారైతే ఆర్పి లేదా సంఘమిత్ర లేదా వివోఏ వీళ్ళ దగ్గర అయితే దీనికి సంబంధించిన దరఖాస్తు చేసుకోవచ్చండి. ఇంకా ఎవరైతే సందేహపడుతున్నారో మనకు ఆడబిడ్డ నిధి పథకం కింద పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తారా లేదా, ఇక అభయహస్తం అనే పథకానికి మనం అప్లై చేసుకున్నట్లయితే రెండిటిలో ఏదైనా ఒకటి మాత్రమే వస్తుందా అనుకునే వారికి లేదండి, రెండు కూడా వస్తాయి. ఈ డ్వాక్రా మహిళలకు ఇది మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.